కామారెడ్డి జిల్లా కేంద్రంలోని బి ఆర్ ఎస్ పార్టీ తరపున దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ దీక్షా దివస్ సందర్భంగా కామారెడ్డి మాజీ శాసనసభ్యులు గంప గోవర్ధన్ మాట్లాడుతూ అందరికీ కూడా దీక్షా దివస్ శుభాకాంక్షలు తెలిపారు. 2001 నుంచి అనేక విధాలుగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను, మహిళలను, విద్యార్థులను, విద్యావంతులను, ఉద్యోగస్తులను అందరినీ ఏకం చేసి చివరికి ఒక నాయకుడు రాష్ట్ర సాధన కోసం ఎంతవరకు తెగిస్తాడనే విషయాన్ని నవంబర్ 29 నాడు దీక్ష ద్వారా తెలంగాణ సాధించినటువంటి యుగ పురుషుడు, తెలంగాణ రాష్ట్రానికి జాతిపిత కేసీఆర్ అని చెప్పవచ్చన్నారు.
ఆ రోజు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దిగొచ్చి డిసెంబర్ 9 సోనియా గాంధీ పుట్టినరోజు అని చెప్పి తెలంగాణ ఇస్తున్నామని ఆనాటి కేంద్ర మంత్రి, హోంశాఖ మంత్రి చిదంబరం అనౌన్స్ చేయడం జరిగింది. ఆ రోజు ఆమరణ నిరాహార దీక్ష విరమించి ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక దివ్యమైనటువంటి వెలుగులు నింపినటువంటి మహానాయకుడు మన ప్రియతమ నేత కేసీఆర్ అనే సంగతిని గుర్తు చేస్తాను. దానికోసమే, దాని గుర్తుగానే ప్రతి సంవత్సరం నవంబర్ 29వ తారీఖున దీక్షా దివోత్సవాన్ని ఏర్పరచుకుని మాట్లాడుకుంటాము. గతాన్ని భవిష్యత్తు పిల్లలకు తెలియజేయకపోతే, మన పార్టీ చరిత్ర, మన నాయకుని చరిత్ర తెలియజేయకపోతే కరెక్ట్ కాదని ప్రతి సంవత్సరం దాన్ని స్మరించుకుంటూ గతాన్ని తెలియజేస్తూ.